హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to Public Pulse Media. ఇక ఈరోజు మనం రాజధాని అమరావతి వార్తలు, విశేషాలు, రాజధాని అమరావతికి సంబంధించిన అప్డేట్స్లో భాగంగా ఈరోజు మనం N10 road మరియు E6 రోడ్లు ఎక్కడైతే క్రాస్ అవుతాయో ఆ జంక్షన్ పాయింట్ అయితే మనం ఉన్నామండి. ఇక్కడ N10 road పనులు అయితే జరుగుతూ ఉన్నాయండి. ఈ పనులు ఎలా జరుగుతున్నాయి అనే విషయాన్ని ఈరోజు నేను మీకు వివరంగా చూపిస్తాను. మరియు ఇక్కడ మీ అందరికి కూడా ఇంకొక విషయం కూడా చెప్పాలండి. అదేంటంటే ఈ N10 మరియు E6 రోడ్లు కలిసి జంక్షన్ పాయింట్ దగ్గరే చంద్రబాబు నాయుడు గారు కొత్తగా నిర్మిస్తున్నటువంటి ఇల్లు కూడా ఇక్కడే ఉంటుందండి. ఇక ఈరోజు ఈ వీడియో క్లియర్గా మీ అందరికీ చెప్పేది ఏంటి అంటే, ఈ N10 రోడ్లో డ్రైనేజీ వ్యవస్థకు సంబంధించిన పనులు అయితే జరుగుతూ ఉన్నాయండి. ఆ డ్రైనేజీ వ్యవస్థకు సంబంధించిన పనులు ఎలా జరుగుతూ ఉన్నాయి అనే విషయాన్ని మీ అందరికీ క్లియర్గా చెప్తాను. అంటే ప్రతి రోడ్డులో కూడా రాజధాని అమరావతిలో నిర్మిస్తున్నటువంటి ప్రతి రోడ్డులో కూడా ఈ డ్రైనేజీ వ్యవస్థ పనులు జరుగుతూనే ఉన్నాయి కదా అని మనకు అనిపించవచ్చు. కాకపోతే అన్ని రోడ్లలో పనులు, డ్రైనేజీ వ్యవస్థ పనులు జరుగుతూనే ఉన్నాయి. ఇక్కడ మీ అందరికీ వివరంగా చెప్పేది ఏంటంటే, డ్రైనేజీ వ్యవస్థ పనులు పకడ్బందీగా అంటే అత్యంత ఖచ్చితత్వంతో ఎలా నిర్మిస్తున్నారు అనే విషయాన్ని నేను మీకు ఈరోజు వివరంగా చెప్తాను. చూడండి, ఇదిగోండి చూడండి, మనం చూస్తున్నటువంటి ఈ పనులు డ్రైనేజీ వ్యవస్థ పనులండి. రోడ్డుకు సంబంధించి డ్రైనేజీ వ్యవస్థ పనులు. ఇక్కడ ఈ డ్రైనేజీ వ్యవస్థని ఎలా నిర్మిస్తున్నారు అని అంటే, రోడ్డుకి రెండు వైపులా డ్రైనేజీ వ్యవస్థ, ఈ డ్రైనేజీ కాలువలను అయితే నిర్మిస్తూ ఉన్నారు. అంతేకాకుండా రోడ్డుకి మధ్యలో కూడా ఒక భారీ డ్రైనేజీ వ్యవస్థనైతే నిర్మిస్తూ ఉన్నారు. అంటే ఒక రోడ్డులో కుడిపక్క, ఎడమ పక్క మరియు రోడ్డుకి మధ్యలో కూడా ఈ డ్రైనేజీని అయితే నిర్మిస్తూ ఉన్నారు. అంటే మనందరం కూడా ఊహించుకోవచ్చు ఎంత ఖచ్చితత్వంతో ఇక్కడ రోడ్ల నిర్మాణం జరుగుతూ ఉందో అనేది మనం అర్థం చేసుకోవచ్చు. ఫ్యూచర్లో ఎంత వర్షపు నీరు వచ్చినా కానీ, ఎంత మురుగునీరు వచ్చినా కానీ, పెద్ద సిటీ అయిపోయి అమరావతి ఎంతమంది ప్రజలు పెరిగిపోయినప్పటికీ కూడా ఇక్కడ ఈ డ్రైనేజీని అదుపు చేయడం కోసం ఎంతగా ఒక ప్రణాళికతో ఈ డ్రైనేజీని నిర్మిస్తున్నారు అనేది మనం అర్థం చేసుకోవచ్చు. ఒక రోడ్డులో మూడు డ్రైనేజీలు నిర్మించడం అనేది సాధారణమైన విషయం కాదు. ఇక్కడ మనం చూస్తున్నామండి, మనం నడుస్తున్నది సెంట్రల్ డ్రైనేజీ వ్యవస్థ. ఇది సెంట్రల్ డ్రైనేజీ వ్యవస్థ. ఇదేమో కుడి పక్కన నిర్మిస్తున్నటువంటి డ్రైనేజీ. ఇది కుడి పక్కన నిర్మిస్తున్నటువంటి డ్రైనేజీ మరియు ఎడమ పక్కన కూడా ఇంకొక డ్రైనేజీ కాలువని నిర్మిస్తారు. చూడండి పనులు ఎలా జరుగుతున్నాయో. నేను దగ్గరికి వెళ్ళి చూశాను కాబట్టి నాకు అర్థమైందండి. ఏంటంటే ఇంచుమించు ఒక 20 అడుగుల లోతులో, 20 అడుగుల లోతుకు తవ్వి అక్కడ నుంచి ఈ డ్రైనేజీ కాలువనైతే నిర్మించుకుంటూ వస్తున్నారండి. చూడొచ్చు పనులు ఎలా జరుగుతున్నాయి ఏంటి అనేది మనం క్లియర్గా చూడొచ్చు. ఇదిగోండి, ఇది సెంట్రల్ డ్రైనేజీ. ఇది మనం చూసినటువంటి ఇప్పుడు నిర్మాణం పూర్తయిపోయినటువంటి ఈ డ్రైనేజీ ఉంది కదా, ఈ డ్రైనేజీ కాలువ ఇది 2014 2019లోనే అమరావతి పనులు జరుగుతున్నప్పుడు అది నిర్మించారు. ఇదిగో కొత్తగా నిర్మిస్తున్నటువంటి పనులను కూడా మనం చూడొచ్చు. ఇదిగోండి, ఇదేమో ఎడమ పక్క, ఇదేమో మధ్యలో సెంటర్ నిర్మించింది సెంట్రల్ డ్రైనేజీ. ఆ దూరంగా పనిచేస్తున్నటువంటి ఆ హిటాచి జేసీబీలన్నీ కూడా రోడ్డుకి కుడి పక్కన నిర్మిస్తున్నాయి. మీకు ఇక్కడ క్లియర్గా అర్థమవుతుంది అనుకుంటాను. రోడ్డుకి రెండు వైపులా మరియు మధ్యలో కూడా డ్రైనేజీ పనులు అయితే జరుగుతూ ఉన్నాయండి. చూడొచ్చు. ఈ పక్కనే ఇదేమో కార్మికుల క్యాంపు. పనులు జరుగుతూ ఉన్నాయండి, వేగంగా జరుగుతూ ఉన్నాయి. అంటే ఇక్కడ మీ అందరికీ కూడా ఇంకొక చిన్న విషయం అయితే చెప్పాలి. రోడ్డు వేసేయడము అయితే రోడ్డు మట్టి మొత్తాన్ని లెవెల్ చేసి వేసేయడం అది చాలా ఈజీ ప్రాసెస్. కానీ రోడ్డు నిర్మాణంలో అత్యంత కష్టమైన పని ఏంటి అంటే ఇదేనండి, ఈ డ్రైనేజీ. చూసారా, ఇదిగోండి ఇక్కడ కూడా చూడొచ్చు. ఇది మనం మధ్యలోది. ఎందుకంటే ఒక 20 అడుగులు లేదంటే ఒక 25 అడుగులు లోతుకు తవ్వి అక్కడ నుంచి కాంక్రీటు ఐరన్తో ఈ డ్రైనేజీ నిర్మించుకుంటూ రావడం అనేది కష్టమైన పని. సపోజ్ ఇది వర్షాకాలం కాబట్టి చిన్న చిన్న వర్షాలు కురిసినా కానీ ఎక్కడైతే 20 అడుగులు 25 అడుగులు కాలువ తవ్వారో ఆ కాలువలోకి నీరైతే చొచ్చుకొని వస్తుంది. అలాంటప్పుడు నిర్మించడం కష్టం. అందుకని ఇక్కడ డ్రైనేజీ పనులు ఏవైతే జరుగుతున్నాయో ఇవి కష్టమైన పనులు. ఇవి కానీ పూర్తయిపోయాయి అని అంటే రాజధాని అమరావతిలో ప్రతి రోడ్డులో కూడా ఈ డ్రైనేజీ పనులు అయితే జరుగుతూ ఉన్నాయండి. ఇవి కానీ పూర్తయిపోయినట్లయితే రోడ్ల నిర్మాణం పైన ఈ డ్రైనేజీ మొత్తాన్ని కూడా పూడ్చివేసి రోడ్డు నిర్మాణం చేయడం అనేది చాలా తేలికైన పని. అందుకని ఇక్కడ జరుగుతున్నటువంటి పని ఏంటంటే ముందుగా అత్యంత కష్టమైన పనిని పూర్తి చేస్తూ ఉన్నారు. తరువాత ఈ రోడ్డు నిర్మాణాలు అయితే చేస్తూ ఉంటారు. ఒక్కసారి రాజధాని అమరావతిలో రోడ్లన్నీ కనుక పూర్తయిపోయాయి అని అంటే రాజధానికి ఒక రూపురేఖలు అయితే వస్తాయి. ఇదిగో చూడొచ్చు, ఇది మనం చూస్తున్నది 2014 2019లోనే నిర్మాణం చేశారు. ఇది ఎంత పెద్ద డ్రైనేజీ అంటే అండి, ఇంచుమించు ఎటు చూసినా కానీ ఒక 10 అడుగులు వెడల్పు అయితే ఉంటుంది. మనం కుడి నుంచి ఎడమకు చూసినా పైనుంచి కిందికి చూసినా ఎటు చూసినా కానీ 10 అడుగుల వెడల్పుతో మరియు ఒక ఒక అడుగు మందంతో అయితే ఇక్కడ ఈ కాంక్రీట్ వేసి ఈ డ్రైనేజీ నిర్మిస్తూ ఉన్నారండి. ఈ వీడియోలో మీ అందరికీ చెప్పదలుచుకుంది ఏంటి అంటే, అత్యంత పగడ్బందీగా మరియు ఖచ్చితత్వంతో రాజధాని అమరావతిలో ఈ డ్రైనేజీ పనులు అయితే జరుగుతున్నాయని మీ అందరికీ నేను క్లియర్గా చెప్తున్నానండి. మనం ఏది కూడా కల్పితాలు చెప్పము, ఉన్నది ఉన్నట్లే చెప్తాము. అందుకనే ఇక్కడ పనుల గురించి మీ అందరికీ నేను చెప్పాను. ఇదండి ఈ వీడియో గురించి. ఈ వీడియో కనుక అందరికీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ సెక్షన్లో మీ అభిప్రాయాన్ని ఖచ్చితంగా తెలియజేయండి. రాజధాని అమరావతిలో మీరు ఏమి చూడాలి అని అనుకుంటున్నారో నన్ను కనుక కామెంట్ రూపంలో అడిగినట్లయితే నేను ఖచ్చితంగా మీరు అడిగినవన్నీ కూడా చూపించడానికి ప్రయత్నిస్తాను. ఇంకో విషయం కూడా అండి, వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా దయచేసి Public Pulse Media ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరింత రాజధాని అమరావతికి సంబంధించిన వార్తలని, అప్డేట్స్ని మేము ముందుకు తీసుకువస్తూ ఉంటాను. అందరికీ మరొక్కసారి నమస్కారం.